సో ఇంకా ఆ తర్వాత నుంచి నేను పోస్ట్ పెడుతూనే ఉన్నా. ఎప్పుడు పూజ అంటే రెగ్యులర్ గా అడగను, చేసిన ప్రతి పూజకు అడగను, నాకు అనిపించాలి, నాకు అనిపిస్తే మాత్రమే అడుగుతాను. అంటే ఆ అమ్మ చెప్తది ఎప్పుడు అడగాలో, నా మనసు అడుగు అడుగు అని అనిపిస్తుంది. నేను చాలా ఇంటర్వ్యూస్ లో కూడా చెప్పా, నేను ఎప్పుడు పడితే అప్పుడు అడగను, ఎప్పుడు పడితే అప్పుడు ఏది మాట్లాడను అని చెప్పేసి. నాకు అనిపించాలి ఫస్ట్, నాకు ఫోర్స్ గా రావాలి, అప్పుడే అది సక్సెస్ అవుతుంది. ఇంకా అది అలా నేను ఇప్పుడు పువ్వు ఇచ్చిన వాడికి తెలీదా ఎప్పుడు ఏమి ఇవ్వాలో అని అలా చెప్తా నేను.
మీరు ఏమి అడగట్లేదు.
ఆ అడగద్దు అని చెప్పేసి ఇంకా అదే కంటిన్యూ అవుతా ఉంది. నమస్తే.
చూస్తుంటాను నేను మిమ్మల్ని అసలు రెగ్యులర్ గా.
ఓ రండి రండి కూర్చోండి.
నేను మీ పేజ్ ఫాలో అవుతున్నా. నేను మీకు ఒకసారి పెట్టాను, నేను సారీ ఇస్తాను మీరు కట్టుకోండి అని చెప్పి.
ఓ ఎప్పుడండి నేను రిప్లై ఇచ్చానా?
ఒకసారి నేను మీకు ఇవ్వలేదు.
నో నో అయితే మర్చిపోయింటా, చూడలేదేమో.
అదే అదే
కూర్చోండి.
ఓకే. చాలా సార్లు అనుకున్నాను అనమాట మిమ్మల్ని కలవాలి కలవాలి.
ఓకే ఓకే ఫైన్.
అమ్మగారు కదా,
మా మమ్మీ.
చాలా సార్లు అనుకున్నాను కలవాలి కలవాలని. మీది ఖమ్మం కదా?
ఓకే ఖమ్మం.
చీర పెట్టాలనుకున్నాను ఎప్పటి నుండో.
అయ్యయ్యో ఇప్పుడు ఎందుకండి ఇవన్నీ?
నో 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 ఒకటి నో, నేను ఎప్పటి నుండో అనుకున్నాను.
అమ్మా
You have to accept it అంతే.
అయ్యో
ఎన్ని పూజలు చేస్తున్నారు మీరు అసలు?
అవును చాలా.
అసలు ఏంటి, నేను ఎక్కడ చూడలేదు.
అవును.
చాలా బాగా చేస్తున్నారు ఈ కాలంలో. అసలు it's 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 like a long time waiting for me.
Oh thank you thank you.
So నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, అది కూడా శ్రావణ శుక్రవారం మీరు.
ఈ రోజు ఇక్కడ yeah yeah thank you so much అండి.
ఓ my God.
వద్దు కూర్చోండి.
బియ్యం అడిగితే అమ్మవారి బియ్యం, ఫ్లవర్ అడిగితే ఫ్లవర్, అట్లా some times waiting, some times fast ఇస్తారు. దత్తాత్రేయ పూజ కూడా చేస్తారు మీరు, విగ్రహం చేసి కదా, అది కూడా నేను చూసాను ఒక యా.
చేసాను, విగ్రహం చేశాను మొన్న హనుమాన్ జయంతి రోజు అనిపించింది నాకు, ఎందుకో అలా అనిపించింది. నేను ఎప్పుడు ఆయనకు చేయలేదు అసలు.
అవునా? అసలు అంటే ఆయన పుస్తకం మనం చదవాలంటే కూడా, ఆయన మన ఈ ఫోటో ఇంటికి రావాలంటే కూడా అది అంత ఈజీ అవ్వదంటారు. అలాంటిది మీరు మట్టి విగ్రహం చేసి చేసి
విగ్రహం చేసేసాను, ఇలా ఫోటో పెట్టుకున్నాను. అలా కింద నుంచి అలా ఎలా వస్తాడో ఏంటో అనుకుంటే ఏదో నేను ఇలానే ఉన్నాను అని ఇలా వచ్చేసాడు అసలు.
ఓకే ఓకే
నాకు నాకు ఇప్పుడు చెప్తుంటే గూస్ బంప్స్ వస్తున్నాయి.
ఓకే.
ఆ రోజు ఎంత ఏడ్చేసాను నేను ఆ విగ్రహాన్ని చూసి.
అవునా అవునా ఓకే అని చెప్పండి.
కొత్త కొత్త పూజలు కూడా చాలా జరుగుతున్నాయి మెయిన్ అది.
యా యా వీళ్ళు కూడా బాగా లలిత ఇవన్నీ బాగా చదువుతున్నారు.
అవునా?